ఉదయం పదకొండు గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
జగన్ గారి వెంట వస్తున్నటువంటి వాహన శ్రేణిలో ఒక కారు హిట్ చేయటం వల్ల వెంగళాయపాలెనికి చెందిన సింగయ్య అనేటువంటి యాభై మూడు సంవత్సరాల వ్యక్తి మరణించాడు.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి సింగయ్య మరణించాడని ఓ ఫేక్ వీడియో రిలీజ్ చేశారు.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
గారిని చూడటానికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వార్త తెలియంగానే పది లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ పది లక్షల రూపాయలు ఇచ్చి పంపడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు.